మీరు ఎదిరిస్తే మొహం దగ్గర నుండి చావు. అప్పుడు మామగారు దేశంలో ఉన్న వాళ్ళు
గీతా దర్శనం 14వ భాగం 31/12/23.
తిరుగుతున్నారు. కావాలంటే
బ్రహ్మశ్రీ నోరి శ్రీనాథ వెంకట సోమయాజులు గారి వ్యాఖ్యానం.
కర్పూరం వస్తే పోతే నీళ్ళు పోస్తే 300 పెట్టారు.
8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగం.
అన్నా కావాలండి కాదు, నేను డబ్బులు పోలే డబ్బులు
అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూత భూతంచ కిం ప్రోక్తమధిదైవం కిముచ్యతే అధియజ్ఞ కథోం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయో సి నియతాత్మభిః.
చెప్పాను. ఒకడు వచ్చాడు మళ్ళీ పిలుస్తాం
అర్జున, కృష్ణ, నువ్వు చెప్పిన ఆ పరబ్రహ్మం ఏది?
నీళ్ళు పోసుకోపోవటం లేదు, ఎవరంటే
ఆధ్యాత్మ అంటే ఆధ్యాత్మం అంటే ఏమిటి?
వాడట్లేదు. ఇప్పుడు మనోళ్ళు 5 ఏళ్ళు అయింది ఇక్కడ
కర్మం అంటే ఏమిటి? అధిభూతం అనే పెద్ద పెద్ద మాటలు ఉపయోగించావు, అదేంటో నాకు తెలియదు.
వచ్చినప్పుడల్లా వెళ్ళిపోతున్నాడు మాట. ఇప్పుడు డబ్బులు రావట్లేదు కదా,
అధి దైవం అంటే ఏమిటి? భగవాన్, ఈ దేహంలో ఉండే అధియజ్ఞం ఏది?
నాకంతా చెట్టలేదు. చూడమ్మా, వాడు వస్తే గోల వదిలిచ్చేద్దాం.
ఈ దేహంలో అది ఎట్లా ఉంటుంది?
అదొకటి దుర్గని కావాలి.
ఆ అధియజ్ఞుణ్ణి ఎలా తెలుసుకోవాలి? సమాహిత చిత్తులైన వాళ్ళు అంత్యకాలంలో నిన్ను తెలుసుకుంటారని అన్నావు కదా, అది ఎలాగో నాకు చెప్పవయ్యా.
నేను చెప్పా అవి కాస్త వందకి తీసుకుంది.
ఒకటి అది అడిగాడు, తెలుసుకోదగిన బ్రహ్మం ఉపాధితో కూడిందా నిరుపాధ, సగుణమా నిర్గుణమా?
తర్వాత పాడైపోయాడు, చేయటం రాదులే,
అది అనుమానం వాడి ఎవరికి? అర్జునుడు. అధ్యాత్మం అంటే శ్రోత్రాది ఇంద్రియ రూపంలో ఉండేదా, కన్ను ముక్కు చెవులాగా, లేక ప్రత్యక్ చైతన్య స్వరూప, ప్రత్యక్ష ఒక చైతన్య స్వరూపమా? మూడు, కర్మం అంటే వేదోక్తమైన యజ్ఞ రూపమా? ఇంకొకటి. నాలుగు, అధిభూతం అంటే పృథివ్యాపస్తేజో ఉన్నాయి కదా, ఈ పంచభూతాల సమూహమా లేక సమస్త కార్యాల సమూహమా జగత్తా అని.
మామగారిని మీరు
అది దైవం అంటే దేవతా విషయమైన ధ్యానమా లేక అన్నిటా ఉండే చైతన్యమా? అది యజ్ఞం అంటే యజ్ఞ అధిష్టాత అయిన దేవతా రూపమా లేక పరబ్రహ్మమా?
అంత్యకాలంలో జితేంద్రియ ఇంద్రియాలన్నీ వ్యాకులపాటుతో ఉంటాయి కదా, ఆ స్థితిలో అసలు నిన్ను ఎలా తెలుసుకోగలమయ్యా? చాలా ఫండమెంటల్ డౌట్స్ అతను అడిగాడు. ఈ 7 ప్రశ్నలకు వేదాంత శాస్త్రంలో వచ్చే పారిభాషిక పదాలు, ఇంతవరకు కృష్ణుడు సందర్భోచితంగా వాడిన పదాలు అర్జునుడు నిర్వచనాన్ని కోరుతున్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ అధ్యాయం. భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం, అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మ ఉచ్యతే భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంగీత. భగవాన్ అంటున్నాడు, నాశరహితమైన పరబ్రహ్మమే అక్షరం.
వస్తుంది, ఇక్కడికి రావట్లేదు,
క్షరం అంటే నాశనం, అక్షరం నాశనం.
కావట్లేదు.
పరబ్రహ్మకు ప్రతి దేహంలో ఉంటున్న ప్రత్యేగాత్మ, పరబ్రహ్మకు ప్రతి దేహంలో ఉంటున్న ప్రత్యేగాత్మ భావాన్నే అధ్యాత్మం అంట.
ఆయన నల్లగా పొట్ట
జంగమ స్థావరాంతకమైన భూతాలను అంటే ప్రాణాలను, వస్తువులను ఉత్పత్తి చేసేటువంటి దేవతలను ఉద్దేశించి చేసే పురోడాశాది ద్రవ్యాలను త్యాగం చేయటమే, హోమం చెయ్యటమే యజ్ఞమే కర్మ అనబడుతుంది.
ఫ్యాన్ కూడా మేము వేసుకోవట్లేదు.
ఏతస్య వా అక్షరస్య ప్రశాసనే గార్గి ఏతన్మిస్వేతస్మిన్ను ఖల్వక్షరే గార్గ్యకాశ ఓతశ్చ ప్రోతశ్చ అని బృహదారణ్యకంలో చెప్పారు.
పంపించింది 4,000 వేస్తుంది. ఆ మనిషి
నాశనం లేనటువంటి నక్షర తీత్యక్షరం, నాశనం లేని బ్రహ్మ, అదే అక్షరం.
కొంచెం గ్యాస్ 7 మాట
బ్రహ్మ స్వరూపమే ఆధ్యాత్మికం. భోక్తగా శరీరాన్ని అనుసరించే ప్రవర్తిస్తూ ఉండే బ్రహ్మస్వరూపమే అధ్యాత్మం. అగ్నిలో హోమం చేయబడిన ఆహుతి సూర్యుణ్ణి పొందుతుంది. సూర్యుడి వల్ల వర్షం, వర్షం వల్ల అన్నం, అన్నం వల్ల రేతస్, రేతస్సు వల్ల ప్రజలు పుడతారు. కాబట్టి ఇలా భూత ఉత్పత్తికి చేయబడే శ్రౌత స్మార్తాది కర్మలనే కర్మ అంటే ప్రాణి సంభవ రక్షణ ఉపాయమైందే కర్మ. ప్రాణి సంరక్షణ ఉపాయకం, సంభవం ఉపాయం, ప్రాణి పుట్టడం వాటి సంరక్షణ రెండింటికి సంబంధం.
తగ్గింది.
అంతే తప్ప నడవటం పరిగెత్తడం కర్మలు కావు. అధిభూతం క్షరోభావ పురుషశ్చాధిదైవతం.
అధియజ్ఞోహమేవ అత్ర దేహే దేహభృతాంబర. పుట్టడం నశించడం అని భావం కల ప్రతి వస్తువు అధిభూతమే. సమస్త భూతాలకు శక్తి కలగజేసే శక్తే పురుషుడు, అతడే అధిదైవం. దేహధారులలో శ్రేష్ఠుడవైన అర్జునా, యజ్ఞాది కర్మ ప్రవర్తకుడ, యజ్ఞ అధిష్టాతను, యజ్ఞ ఫలప్రదాతను అయిన నేనే అధియజ్ఞుణ్ణి. మళ్ళా పుట్టడం నశించటం అనే భావం కల ప్రతి వస్తువు అధిభూతం. సమస్త భూతాలకు శక్తి కలగజేసే శక్తి పురుషుడు, అతడే అధిదైవతం. దేహధారులలో శ్రేష్ఠుడైన ఓ అర్జునా, యజ్ఞాది కర్మ ప్రవర్తకుడను, యజ్ఞ అధిష్టానాన్ని, యజ్ఞ ఫలప్రదాతను అయిన నేనే అధియజ్ఞుణ్ణి. తమ తమ కర్మలను అనుసరించి పుట్టేవన్నీ అధిభూతాలే. పుట్టినాయి కాబట్టి వాటికి గెట్టటం అంటూ ఉంటుంది. పృథివ్యాది పంచభూతాలు ప్రాణులు అధిభూతాలే. అధిభూతాలన్నీ క్షరస్వభావం కలవి. పరమాత్మ అక్షరుడు, పరమాత్మ అనేవాడు అక్షరుడు. పురుష సమస్త కార్యాలు దీనివల్ల పూర్ణమవుతాయి. ఆ పురుషుడి వల్ల అన్ని పనులు చేయబడతాయి. అది పురుషుడు. సమస్త కార్యాలు దీనివల్ల పూర్ణమయ్యేవాడు పురుషుడు. లేక పురి పట్టణం కోటాపురంలో శయనించేవాడు పురుషుడనే పేరుంది. కాబట్టి పురుషుడంటే సమస్త జీవాత్మ. మనందరినీ ఎవడు పుట్టించాడు? హిరణ్యగర్భ. అతడే అధిదైవతం. హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీతని వేదం. యజ్ఞో వై విష్ణు అనే శృతిని అనుసరించి సర్వయజ్ఞాధిష్టాత, సర్వయజ్ఞాభిమాని, సర్వయజ్ఞ ఫలదాత విష్ణువే, పరమాత్మే. ఈ దేహంలో ఉన్నట్టి యజ్ఞాన్ని నేనే అని అభిప్రాయం. పురుషో వై యజ్ఞ పురుష తేన యజ్ఞో పురుషః తేన యజ్ఞో యదేవం పురుషస్తేన తనుతే అని వేదమంట. ఇక మిగిలింది ఏడవ ప్రశ్న, దానికి సమాధానం చెప్తున్నా. ఈ ప్రశ్నే అందరికీ ఎదురై వేధిస్తూ ఉంటుంది. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. మరణ సమయంలో కూడా నన్నే స్మరిస్తూ శరీరాన్ని వదిలిపెట్టిన వాడు నా భావాన్ని, నా స్వభావాన్నే పొందుతాడు. ఇందులో సందేహం ఏమాత్రం లేదు. జీవితంలో ఎప్పుడు పరమాత్మని ధ్యానిస్తూ ఉంటాయి వాడు. అంత్యకాలంలో కూడా పరమాత్మని స్మరిస్తూ మరణిస్తే బ్రహ్మభావాన్ని పొందుతారు. సగుణ రూపాన్ని ధ్యానించవచ్చు, లేకపోతే నిర్గుణునిగా కూడా ధ్యానించవచ్చు. అధ్యాత్మాధికాన్ని మాత్రం ధ్యానించకూడదు. అలా స్మరిస్తే మళ్ళీ సంసారం. అలా శివ విష్ణాది సగుణ రూపాన్ని సదా ధ్యానిస్తూ నాది నేను అనే అహంకారాన్ని వదిలి మరణకాలంలో కూడా అలాగే స్మరిస్తూ దేహాన్ని వదిలిన ఉపాసకుడు దేవమార్గాల్లో హిరణ్య గర్భలోకాన్ని పొంది అక్కడ హిరణ్య గర్భుడితో భోగాలు అనుభవించి భోగం తరువాత బ్రహ్మకల్పాంతంలో పరబ్రహ్మ భావాన్ని పొందుతారు. ఈ విషయాన్ని రాబోయే అగ్నిర్జ్యోతి రహస్యుక్ల అలాంటి శ్లోకాలు చెబుతారు తర్వాత దీనిలోనే. ఈ నిర్గుణ ధ్యానం చేసేవాడైతే కళేబరాన్ని విడిచి వెడతాడు అని చెప్పారు. నా సత్య ప్రాణా ఉత్క్రమంతే తత్రైవ సమవరీయంతే అని చెబుతోంది. నిర్గుణ బ్రహ్మ ఉపాసకుడికి ప్రాణాలు లేకపోవడం అనేది లేదు, గమనమే లేదు వాడికి. కాబట్టి అతడు సాక్షాత్తు నా స్వరూపాన్నే పొందుతా. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని వేదం చెప్పింది. ఎవడు బ్రహ్మాన్ని తెలుసుకుంటాడో వాడే బ్రహ్మ. అలాగే కబళే బలం ముక్త్వా యాతి మద్భావం యాతి అనే మాటల వల్ల జీవుడికి ఈశ్వరుడికి భేదం లేదు.
యం యం వాపి స్మరన్ భావం త్యజంతంతే కళేబరం తం తమైవైతి కౌంతేయ సదా సద్భావభావితః. మరణ సమయంలో ఎవరెవరు ఏ ఏ భావాలను స్మరిస్తూ శరీరాన్ని విడుస్తారో వాళ్ళు ఆయా భావాలని మళ్ళీ పొందుతూ ఉంటారు. జీవిత కాలమంతా తన అంతఃకరణం ఏ భావంతో సంస్కరింపబడి ఉంటుందో ఆ భావాన్ని మరణకాలంలో కూడా పొందుతా. భక్తి చేత కాని, ప్రీతి చేత కాని, మోహం చేత కాని, భయం వల్ల కాని, ద్వేషం వల్ల కాని ఎప్పుడు ఎవడు బుద్ధిని విషయంగా చేస్తాడు వాడు తద్భావరహితుడు భావితుడు. వాడు దేవతను కాని, పుత్రుణ్ణి కాని, ప్రియురాల్ని కాని, శత్రువుని కాని పూర్వజన్మ సంస్కారం వల్ల ఎప్పుడు స్మరిస్తూనే ఉంటాడు. ఆ ధ్యాన శక్తి ఉండటం వల్ల ధ్యేయ రూపాన్నే పొందుతాడు. అయితే కేవలం పూజించినందువల్ల మాత్రమే ఆ రూపాన్ని పొందరు. సంతత ధ్యానం అనేది వాడికి అవసరం. పూర్వాభ్యాసం వల్ల కలిగిన వాసనే అంత్యకాలంలో అతని స్మృతికి కారణమవుతుంది. ఒక దేవతా విశేషంలో భావం ఉండటం తద్భావన. అలాంటి వాసన కలవాడే తద్భావ భావితుడు. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిర్ మామే వైశ్యస్య సంశయః. అర్జున, మరణకాలంలో చేసే స్మరణం దేహాంతర ప్రాప్తిలో కారణం అవుతోంది. కాబట్టి శాస్త్రోక్త విధిని అనుసరించి ఎప్పుడు నన్నే స్మరించు. నాలో అర్పింపబడిన మనోబుద్ధులు కలవాడవై నువ్వు నన్నే పొందుతావు. నీకు ధర్మమైన స్వధర్మమైన యుద్ధాన్ని చెయ్యి. సదా అభస్థమైన వాసన ప్రాణ ప్రయాణ సమయంలో కూడా నా మీదే అనుసంధానం చెంది ఉంటుంది. కాబట్టి సగుణంగా కాని నిర్గుణంగా కాని నన్నే స్మరించు. క్షత్రియ ధర్మమైన యుద్ధాన్ని చెయ్యి.
అభ్యాస యోగయుక్తేన చేతసా నాన్యగామిన పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. అర్జున, ధ్యాన యోగాన్ని అభ్యాసం చేసి ఇతరాలైన విషయాల కంటే అందు అంతఃకరణాన్ని లగ్నం చెయ్యకుండా పరిశుద్ధమైన చిత్తంతో శాస్త్రాలలో చెప్పిన విధంగా, ఆచార్యుడు ఉపదేశించిన విధంగా సూర్యమండల మధ్యవర్తి అయిన పరమపురుషుని ధ్యానించేవాడు ఆ పరమపురుషుణ్ణి పొందుతాడు. అభ్యాసం అంటే ధ్యేయ వస్తువు మీద మనస్సును స్థిరంగా ఉంచటానికి మాటి మాటికి చేసే ప్రయత్నం. జారిపోతుంది మనస్సు, ఎప్పటికప్పుడు పట్టుకో. యోగం అంటే పరమేశ్వరుడి మీద మనస్సును లగ్నం చెయ్య. అలాంటి అభ్యాస యోగాలతో కూడిన చిత్తాన్ని ఇతర విషయాల మీదకు పోనీయకుండా సదా పరమేశ్వరుణ్ణే చింతించేవాడు పరమేశ్వరుణ్ణే పొందుతాడు. కవిం పురాణమనుశాసితారం అనోరణీయాం సమనుస్మరేద్య సర్వస్య దాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ ప్రయాణకాలే మనసా చలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భువోర్మధ్యే ప్రాణమావిశ్య సమ్యక్ నతం పరం పురుషముపైతి దివ్యం. సర్వజ్ఞుడు, చింతనుడు, సమస్త జగత్తును శాసించేవాడు, సమస్త కర్మల యొక్క ఫలాలు ఆ ప్రాణులకు విభాగం చేసి ఇచ్చేవాడు, ఊహింపశక్యం కాని రూపం కలవాడు, సూర్యుడిలాగా నిత్య చైతన్య ప్రవాహం కలవాడు, అజ్ఞానమనే మోహాంధకారానికి అవతల ఉండే ఆ పరమ పురుషుని స్మరించేవాళ్ళు ఆ పరమ పురుషుణ్ణే పొందుతారు. మరణకాలంలో చలించనటువంటి మనస్సుతో కూడినవాడై, యోగ బలంతో ఉన్నవాడై, కనుబొమ్మల మధ్య భాగంలో ఆజ్ఞాచక్రంలో ప్రాణాన్ని చక్కగా నిలిపి స్థిరంగా ఉంచి నిలిపినవాడు యోగి. ప్రశాఖాత్మకమైన ఆ పురుషుణ్ణి పొందుతాడు వాడు. యోగి మూలాధార చక్రం నుండి సుషుమ్నా నాడి ద్వారా భూమధ్య భాగంలో ఉండే ఆజ్ఞాచక్రంలో ప్రాణవాయువును స్థాపించినప్పుడు సమస్తాన్ని మరచి ఆ దివ్య పురుషుణ్ణే స్మరించటం సాధ్యమవుతుంది. భ్రూమధ్యం నుండి ఇంకా పైకిని వాయువును తీసుకుపోతే మనసు మూర్ఛ అవస్థకు వచ్చేస్తుంది. కాబట్టి అంతిమ ప్రత్యయం కలగదు. భ్రూమధ్యంలోని అంతిమ ప్రత్యయాన్ని, చివరిలో కలిగే జ్ఞానాన్ని, ప్రత్యయం అంటే అది, చివరిలో కలిగే జ్ఞానాన్ని పొందాలి. అంటే అచ్చిరాది మార్గం ద్వారా తాను పొందవలసిన పురుషుణ్ణి, అతని స్థానాన్ని స్మరించాలి. అందుకే భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య అంట ఉపాసకుడి ఉపాసనా ఫలితాన్ని చెప్పారు. హిరణ్యగర్భలోకాన్ని పొందుతాడని, అంతేకాని పురుషుణ్ణి ఎట్టివాడిగా స్మరించాలో చెప్పటానికై
కిందటి వారం కూడా పసుపు పారేసుకుంది. కిందటి వారం కూడా పసుపు పారేసుకుంది.
పోయిందని కూడా
ఈశ్వరుణ్ణి 8 విభూతులు చెప్పారు.
గుజరాత్ వాడి కాదు.
కవిం పురాణం అనుశాసితారం అహో అణోరణీయాం సర్వ స్యధాతారం అచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
ఇవాళ అంత బీరువాలోకి అన్నీ చర్మలాగా నీకు నేను నేను ఎంత దొరికితే అంత కొంటాను.
అలాంటి పరమాత్మను పొందటానికి దివ్య సాధనాలు 3: అచంచలమైన మనస్సు, భక్తి, యోగ.
అంతా తీసుకెళ్ళాను. మనం అంతా తినకూడదు. ఇంట్లో నేను తీసుకెళ్ళి అక్కడ పారేసి మూసి వరకు వెళ్ళాను.
కనుక యదక్షరం వేద విదో వదంతి విశంతి యజ్జతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి
ఆ గుజరాత్ పారేసుకుంది.
వస్తుందా తీసుకోతాను వస్తుంది, దాని మీద పెట్టింది.
తత్తే పదం సంగ్రహేణ ప్రవక్షే. వేదాన్ని ఎరిగిన వాళ్ళు దేనిని అవినాశి అయిన అక్షరమైన పరబ్రహ్మమని అంటారో, వైరాగ్య సంపదతో కూడిన వాళ్ళైన యతీశ్వరుడు దేన్ని
ఇవన్నీ పడుతుంది. ఎంతన్నా చెప్పు మందైతే మధ్యాహ్నం.
ప్రవేశిస్తున్నారు అంటే ఏ పరబ్రహ్మాన్ని పొందుతున్నారు, దేనిని కోరి పరబ్రహ్మనిష్టను పొందుతున్నారు, అలాంటి అక్షరమైన పదాన్ని గురించి నేను సంగ్రహంగా చెబుతా వినవయ్యా అంటున్నా. ఏతద్వై తదక్షర గార్గి బ్రహ్మణా అభివదంతి అస్థూలమనన్వహ్రస్వమదీర్ఘం అంటూ వేదార్థ విధులు ఉపనిషత్తు వేత్తలు బ్రహ్మాన్ని గురించి అనేక విధాలు చెబుతారు. నిజానికి బ్రహ్మం అనేది శబ్దానికి విషయం కాదు, శబ్దంతో చెప్పలేవు నువ్వు, దానికి ఏ విశేషణాలు లేవు. బ్రహ్మం కేవలం విద్వాంసులకే కాదు, ముక్తులకు కూడా సిద్ధమే. బ్రహ్మమనేది బ్రహ్మనిష్టతో తెలుసుకోదాగింది, అంతేకాని ఇలా వర్ణించి రాముడంటే ఇగో ఇన్ని రంగు, ఈ రంగు ఉంటాడు, ఈ నామం పెట్టుకుని అట్లా కనపడ్డాడు. సర్వద్వారాణి సంయమ్య మనోహృది హృది నిరుధ్య చ మూర్ధ్నాదాయాత్మక ఆత్మ ప్రాణమాస్థితో యుగధారణం ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాంగతిం. ఇంద్రియాలన్నిటినీ వశం చేసుకొని హృదయమనే పద్మంలో అనాహత చక్రంలో మనస్సును అరికట్టి బంధించి మూర్ధన సహస్రార చక్రంలో ప్రాణవాయువును నిలిపి యోగాభ్యాసం చేస్తున్నవాడై నన్నే ధ్యానిస్తూ పరబ్రహ్మకు అక్షరనాద రూపమైన ఓం అనే అక్షరాన్ని ఉచ్చరిస్తూ శరీరాన్ని వదలినవాడు పరమపదాన్ని అంటే మిక్కిలి ఉత్కృష్టమైన మోక్షాన్ని పొందుతాడు. కనుక ఇందులో సర్వవేదాలకు సారభూతమైన ఓంకారాన్ని అభిముఖంగా చేసుకొని ధ్యానించటాన్ని గురించి చెప్పారు. కనుక నీకు మీడియం కావాలి. ఏమిటా మీడియం? ఓంకారం. ఈ విషయమై ప్రశ్నోపనిషత్తులో సయో హైవై తద్భగవన్మనుష్యేషు ప్రాయణాంతం ఓంకారమభిధ్యాయేత కతమం వావ సతేతం లోకం జయతీతి యదోంకారః అని ఉపక్రమించి అంటే మొదలుపెట్టి యః పునరేతం త్రిమాణే త్రిమాత్రేణో విచ్చేతైనావక్షరేణ అభిధ్యాయీత అని చెప్ప. సత్యకాముడి ప్రశ్నకు పిప్పలాదుడు దీనికి సమాధానం చెప్పారు. ఓంకారం పరబ్రహ్మ స్వరూపమయ్యా, అకార ఉకార మకారాత్మకమైన ఓంకారంతో పరబ్రహ్మను ధ్యానించేవాడు అతని అభిధ్యానానికి అంటే ధ్యానానికి ఫలితంగా పరబ్రహ్మ పొందుతాడు, ఆ పరబ్రహ్మను పొందుతాడు. అలాగే కథవల్లిలో నచికేతుడు ధర్మాధర్మ విలక్షణమైన దాన్ని చెప్పమని అడిగితే యముడంటాడు, సర్వే దేవేదాయత్ పదమామనంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి అంటూ ఓంకారమే చెప్పాడు. కనుక సర్వద్వారాణి సంయమ్య సమస్త జ్ఞానేంద్రియాలను నిగ్రహించి నాసికారంధ్రాలు, ముఖం, అధోబిలం, లింగరంధ్రం ఇవి వాయు నిర్గమన ద్వారాలు, వాటన్నిటినీ నిగ్రహించి అని అర్థం చెప్పుకోవాలి. ఏదో మామూలు అర్థం కాదు. మళ్ళా సమస్త జ్ఞానేంద్రియాలు, మాసికాంద్రియాలు, ముఖం, అధోబిలం, లింగరంధ్రం ఇవి వాయువులు బయటికి వెళ్ళే మార్గాలు, వాటినన్నిటినీ నిగ్రహించాలి. ఏకాక్షరం అద్వితీయమైన అక్షరం నాశరహితమైన ప్రణవాన్ని జపిస్తూ ప్రణవానికి అభిధేయమైన నన్ను స్మరిస్తూ ప్రణవంతో నన్ను ధ్యానించాలి. మూర్ధన్యమైన సుషుమ్నా నాడీ ద్వారా స్థూల దేహాన్ని ఈ లోకంలో వదిలేసి ఎవడు బయటకు వెడుతాడు వాడు జీవాత్మ దేవయాన మార్గంలో బ్రహ్మలోకాన్ని పొంది బ్రహ్మభోగాలను అనుభవించి బ్రహ్మకల్పాంతంలో బ్రహ్మలోకంతో పాటు ఉత్కృష్టమైన నా స్వరూపాన్ని పొందుతాడు. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభ పార్థ నిత్యయుక్తస్య యోగినః.
అర్జున, ఏ యోగి ఏకాగ్ర చిత్తంతో ఎప్పుడూ ఎడతడకకుండా పరమేశ్వరుడైన నన్ను స్మరిస్తూ ఉంటాడు, అలాంటి సమాహిత చిత్తుడైన యోగికి నేను తేలికగా లభిస్తా. సుషుమ్నా నాడి ద్వారా ప్రాణోత్క్రమణ సమరం జరిగిన జరక్కపోయిన యావజ్జీవితం ప్రతిక్షణం చితర చింత లేకుండా చేసే భగవత్ చింతనమే పరమగతికి కారణం. ప్రాణాన్ని జయించిన వాడు స్వేచ్ఛగా దేహాన్ని వదులుతాడు. ఇతరులు కర్మక్షయం కాగా దేహాన్ని వదులుతారు. దీన్ని బట్టి ధ్యాన యోగ ప్రాశస్త్యం ఎటువంటిదో తెలుస్తుంది.
వచ్చేటప్పటికి నాకు బాగా ఇబ్బంది అయిపోయింది.
అందువల్ల భగవద్గీత యొక్క పరమార్థమే ధ్యానయోగం.
ఇంకా కొంచెం 101 కోల్డ్
సులభుడు అంటే అప్రయత్నంగా సుఖంగా పొందగలిగినవాడు.
టాబ్లెట్ కూడా నీరసపడిపోయాను.
సుషుప్తిలో ప్రాణాలు, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అన్నీ ఎలా ప్రాజ్ఞుణ్ణి పొంది అప్రయత్నయత్నంగా లయమై వాడి తెలియకుండాను లయమైపోతాయి. అలాగే బ్రహ్మనిష్ఠుడైన యతి తేలికగా పరబ్రహ్మను పొందుతాడు. అతనికి, బ్రహ్మనిష్ఠుడికి, యోగాభ్యాస నిరతునికి ప్రాణాయామాభ్యాస క్లేశం, ఇంద్రియ నిగ్రహ శ్రమ, మనోనిరోధ ఆయాసం, సుషుమ్నా నాడిచే కలిగే ఊర్ధ్వగమన దుఃఖం, శీర్ష కపాల ఆవరణ భేద వ్యధ మొదలైనవి ఏమీ ఉండవు.
కానీ ఇంకా మాట్లాడలేకపోతున్నాను. ఆల్మోస్ట్ కూడా కోల్డే. ఆవిడంటే ఏదో ఏదో కొంచెం హాట్ వాటర్ తాగినా కొంచెం ఉంది.
కాబట్టి అతనికి తేలికగా పరబ్రహ్మ ప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మిగతా విషయాలు రేపు. స్వస్తి.
వస్తాయని చెప్పారా వీళ్ళు అన్నారు. సరే వీళ్ళు.